నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆవిడ గుజరాత్ రాష్ట్రంలోని ఒక జూనియర్ సివిల్ జడ్జి ఉద్యోగం ప చేస్తున్నారు. ఆవిడ జడ్జిగా పనిచేస్తున్నారు. ఈ మధ్య ఆవిడని ఉద్యోగం నుంచి తొలగించారు. కారణం ఏంటంటే ఆవిడ సరిగ్గా ఉద్యోగం చేయట్లేదు, డ్యూటీ సరిగ్గా చేయట్లేదు, కాబట్టి ఆవిడకి ఉద్యోగంకి పనికిరాదు అని తీసేస్తే ఇట్లా హైకోర్టులో ఛాలెంజ్ చేసింది ఆవిడ. నన్ను తీయడం అన్యాయము, ఈ విధంగా నన్ను ఉద్యోగం నుంచి తొలగించారు, నా ఉద్యోగం నాకు మళ్ళీ ఇప్పించేటట్టుగా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి గుజరాత్ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సునీత్ అగర్వాల్, జస్టిస్ అనిరుద్ మాయి ఈ రిట్ పిటిషన్ని తిరస్కరించారు. ఈ వాదోపవాదాలు విని, ఇరుపక్షాల వాదనలు విని, డాక్యుమెంట్లు చూసి ఇట్లా ప్రభుత్వం ఈమెను ఉద్యోగం నుంచి తీయడం న్యాయమే, సబబే, ఎందుకంటే ఈవిడ సరిగ్గా డ్యూటీస్ చేయలేదు, ఈవిడ డిశ్చార్జ్ చేయలేదు సరిగ్గా డ్యూటీసు, ఈవిడ తమ డ్యూటీస్కి అన్యాయం చేసింది, కాబట్టి ఈమెని ఉద్యోగం నుంచి తొలగించడం అన్నది సబబుగానే ఉంది, న్యాయంగానే ఉంది, ధర్మంగానే ఉంది అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా మనకు తెలిసేదేంటి? ఎవరైనా లోయర్ కోర్టు జడ్జిలు డ్యూటీలు సరిగ్గా చేయకపోతే ఈ విధమైన పర్యవసానాలు ఉంటాయి, ఉద్యోగం నుంచి తొలగించబడతారు అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Thank you.